ఇక అమెరికా పోదాం అనుకునేటోళ్ళకి గుడ్ న్యూస్ అయితే ఇచ్చింది అమెరికన్ గవర్నమెంట్. ఇక నరేంద్ర మోడీ బైడెన్ మొన్న అమెరికా పోయినప్పుడు నరేంద్ర మోడీ తర్వాత బైడెన్ అయితే కలిసినటువంటి నేపథ్యం ఉంది కదా. ఆ చర్చల్లో భాగంగా భారతదేశం కోసం స్పెషల్గా 2.5 లక్షల వీసాల జారీకి అయితే ఇక అమెరికా గవర్నమెంట్ అయితే ఇక గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఇక అమెరికా పోవాలనుకునేటోళ్ళకి ఇదైతే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. వీసా దరఖాస్తుల కోసం దాదాపు 2.5 లక్షల స్లాట్లను కూడా అమెరికా అయితే విడుదల చేసిందంట. ఇక వీసాల జారీలో వేగం పెంచేందుకు ఇక ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా చెప్పింది. ఇది భారతీయులకైతే కల్పిస్తున్నటువంటి స్పెషల్ ఫెసిలిటీ అని చెప్పాలి. దీంట్లో ప్రొఫెషనల్స్ ఉంటారు, తర్వాత ఈవెన్ టూరిస్టులు, తర్వాత విద్యార్థుల స్లాట్లు కూడా ఉన్నాయంట. ఈ అవకాశం కోసం చూస్తున్న వాళ్ళు దీన్ని అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక మొన్న అమెరికా పోయిన తర్వాత బైడెన్తో నరేంద్ర మోడీ చర్చల్లో భాగంగానే ఇది జరిగింది అన్నటువంటిది కూడా తెలుస్తుంది. ఈ ఏడాది ఇప్పటి వరకు అమెరికా 12 లక్షల మంది భారతీయులు ప్రయాణించినట్టు అమెరికాకు. ఈ ఏడాది ఈ గతేడాదితో పోలిస్తే ఇది 35% కూడా అధికానంట. అంటే ఇప్పటికే 12 లక్షల మంది కూడా ఇండియన్స్ అమెరికా పోయినటువంటి నేపథ్యం ఉంది. గత ఏడాదితో పోలిస్తే ఇది 35% కూడా ఎక్కువనంట. మళ్ళీ ఇప్పుడు మనకి 2.5 లక్షల స్లాట్ కూడా అమెరికా విడుదల చేసింది. వలసేతర వీసా దరఖాస్తుల్లో ఇప్పటికే 10 లక్షల ఇంటర్వ్యూలను అమెరికా రాయబార కార్యాలయం నిర్వహించింది. గత ఏడాదిలోనూ 10 లక్షల పైగా ఇంటర్వ్యూలను చేసింది అంట. ఇక 60 లక్షల మందికి వలసేతర వీసాలు అన్నటువంటిది కూడా కుటుంబాలను మమేకం చేయడం, వ్యాపార వృద్ధి, పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి ప్రాధాన్యత ఇస్తూ అమెరికా రాయబార కార్యాలయం తెలిపింది. ఇక ప్రస్తుతం 60 లక్షల మంది భారతీయులకు వలసేతర వీసాలు ఉన్నాయని వెల్లడించింది. ప్రతిరోజు వేల వీసాలను కూడా జారీ చేస్తున్నామని కూడా చెప్పిందంట. ఇక ఇట్లాంటి అవకాశం అయితే ఎవరైతే వీసాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. లక్కును మరోసారి కూడా పరీక్షించుకోవచ్చు ఇప్పుడు.